భద్రాచలంలో Telangana all pensioners and retired persons association కార్యాలయంలో ఘనంగా నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా ఎన్నికైన భద్రాచలం డివిజన్ అధ్యక్షులు బంధు వెంకటేశ్వరరావును సన్మానించిన సభ్యులు. అనంతరం అధ్యక్షులు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, నాకు ఇచ్చిన ఈ పదవికి న్యాయం చేస్తానని, నన్ను నమ్మి ఈ పదవికి ఇచ్చిన రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కార్యవర్గానికి నా కృతజ్ఞతలను తెలుపుకుంటూ పెన్షనర్ల సమస్య పరిష్కారానికి ఎల్లవేళలా కృషి చేస్తానని తనకు సహకరించిన మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. గతంలో లాగానే తమందరి సహాయ సహకారాలు ఉండాలని కోరారు.
తెలియజేస్తూ, ఇంత మారుమూల ప్రాంతంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఇమ్మీడియట్ గా మనకు స్టేట్ లెవెల్కి వెళ్ళేటటువంటి అవకాశం ఇచ్చారు పెద్దలు. సుధీర్ సార్ చెప్పారు ఇందాకనే. కాబట్టి మనకి చక్కటి అవకాశం వచ్చింది. వారు మనకు డిసిప్లైన్ ఒకటి గుర్తు చేశారు, అది దాంట్లో ఫస్ట్ ఉండాలని నేను కూడా వారితో పాటు ఏకీభవిస్తూ చెప్తున్నాను. ఖచ్చితంగా టైం మెయింటైన్ చేయాలి, మనం మాట్లాడుతున్నప్పుడు డిస్టర్బ్ చేయకూడదు, కొన్ని డిసిప్లిన్ ప్రైమరీ పాటించాలి అందరం. నెక్స్ట్ మన టార్గెట్ ఏంటంటే 2026లో మన డిస్టిక్ నాగేశ్వర గారు చెప్పినట్లు ఖచ్చితంగా స్థల సేకరణ, శంకుస్థాపన. ఆల్రెడీ మాదిరెడ్డి వారు ముందుకు వచ్చారు, వారు కంప్లీట్ చేసి పెడతారని. కాబట్టి ఇంకా మనకు అన్నీ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కావాల్సింది ఒక స్థల సేకరణ, దానికి రకరకాల మార్గాలు, సీనియర్స్ అంతా ఉన్నారు. మనకు మంచి మంచి సలహాలు ఇచ్చి మనల్ని ముందుకు నడిపించి మన భవనం పూర్తి అవ్వడానికి మన అందరం తలా ఒక చేస్తే అయిపోద్ది. ఖచ్చితంగా ఈ 26లో మనం సాధిద్దామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి నమస్కారం. Thank you very much. Once again happy new year.
ముందుగా ఈరోజు all pensioners and senior citizens అయిన మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా. మన సమస్యలే ఉన్న ఇక్కడ ప్రత్యేకించి మన దగ్గర ఉన్న సమస్యలు కూడా రాష్ట్ర స్థాయికి తీసుకెళ్లే అవకాశాన్ని వారు కల్పించారు. వారు అదేవిధంగా వారు చేయగలుగుతారు, చేసే శక్తి ఉన్న వాళ్ళే. ఆయన పొందిన సార్ కూడా వయసు పెద్దయ్యా కానీ ఇంకా యాక్టివ్నే ఉన్నారు. వారు ఇంకా ఆరోగ్యంగా ఉండి మరి మనకి ఇంకా సేవలు అందించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క మరి
పెద్దలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులైన నాగేశ్వరరావు గారు, మన భద్రాచలం డివిజన్ అధ్యక్షులైన వెంకటేశ్వర్లు గారు, మిగతా జిల్లా మన నారాయణ గారు, తర్వాత పెద్దలందరికీ కూడా, పెద్దలందరూ నా ముందు కూర్చున్నారు. వాళ్ళంతా కూడా నాకంటే సీనియర్సు, నాకు ఆశీర్వాదాలు ఇచ్చేవాళ్ళే వాళ్ళంతా కూడా. మీ అందరికీ కూడా నమస్కారాలు చెప్తూ, ఈనాడు ఈ 60 మన యొక్క 2026లో మొట్టమొదటి రోజు వెంకటేశ్వర్లు గారికి స్టేట్ లెవెల్లో ఈసీ మెంబర్ రావడం చాలా ఆనందదాయకమైంది. అసలు ఇంతకుముందు నాగేశ్వరరావు గారు చెప్పినట్లు మన విషయాలు చాలా ఉన్నాయి. ఒకటి, 6 డిఏలు రావాలి. రెండు, మనకి ఎంతో కొంత 6 డిఏలు అంటే గవర్నమెంట్లో ఇప్పుడు ప్రజెంట్గా ఉండే వాళ్ళకు వచ్చేంత కాకుండా మనకు వచ్చేది చాలా తక్కువైనా 6 డిఏలు అయితే కొంతవరకు మనకు అసలు ఈ ఆఫీస్కి ప్లేస్ దొరకడం లేదంటే ఎంత పెద్ద పెద్ద వాళ్ళు పెద్ద పెద్ద ఆఫీసులో పనిచేసి అన కదా ఎన్నో విధాలుగా మీరు అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ. మీరు లీడ్ చేయొచ్చు, కలెక్టర్ దాకా పోవచ్చు, కలెక్టర్తో మాట్లాడవచ్చు. అదే కాకుండా స్టేట్ లెవెల్లో సీఎంను కలిసే వీలు కూడా ఉంది మీకు. తలుచుకుంటే సీఎం కూడా కలవచ్చు మీరు. కానీ ఎవరు ధైర్యం చేయడం లేదు. నాగేశ్వరరావు లాంటి వాళ్ళు ధైర్యం చేయొచ్చు. మరి ఆయనకు చాలా పనులు ఉన్నాయి ఇక్కడ పాపం భద్రాచలంలో. అటు బిడ్డను చూసుకోవాలి, అటు పోయేసి లాడ్జ్ చూడాలి.
ముందుగా ఈరోజు all pensioners and senior citizens అయిన మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా. ఐశ్వర్యం కంటే కూడా ఆరోగ్యం ముఖ్యం. మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరి మన భద్రాచలం డివిజన్ అధ్యక్షులుగా ఉన్న బంధు వెంకటేశ్వర గారికి మరి రాష్ట్ర కార్యవర్గంలో కూడా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఎంపిక చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఒక మారుమూల ప్రాంతం నుండి, భద్రాచలం అంటే చివరి ప్రాంతం మనకి, ఈ ప్రాంతం నుండి వారికి ఈ అవకాశం ఇవ్వడం మనందరం కూడా మంచిది, గర్వకారణం. ఎందుకంటే మన సమస్యలే ఉన్న ఇక్కడ ప్రత్యేకించి మన దగ్గర ఉన్న సమస్యలు కూడా రాష్ట్ర స్థాయికి తీసుకెళ్లే అవకాశాన్ని వారు కల్పించారు. వారు అదేవిధంగా వారు చేయగలుగుతారు, చేసే శక్తి ఉన్న వాళ్ళే. ఆయన పొందిన సార్ కూడా వయసు పెద్ద అయినా కానీ ఇంకా యాక్టివ్నే ఉన్నారు. వారు ఇంకా ఆరోగ్యంగా ఉండి మరి మనకి ఇంకా సేవలు అందించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క మరి.
ఈరోజు మన ఆల్ పెన్షనర్స్ అసోసియేషన్లో నూతన సంవత్సరం సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు నాకు ఒక చక్కటి అరుదైన అవకాశం కూడా నాకు లభించింది. ఆ అవకాశం, అరుదైనటువంటి అవకాశం లభించటమే నాకు ఈరోజు దక్కినటువంటి సన్మానం అని నేను అభిప్రాయపడుతున్నా. సరే, ఈ భద్రాచల ప్రాంతంలో మన ఆల్ పెన్షనర్ అసోసియేషన్ 2008లో ఈ సంఘం ఆవిర్భవించింది. దీన్ని 2010లో మరి మన ఆర్టీసీ నాయకులు ఎంవిఎస్ నారాయణ గారు, నేను, మరి కృష్ణమూర్తి గారు తదితర ఆనాడు ఐదారుగురు ఉండేటువంటి రాష్ట్ర విశ్రాంత ఉద్యోగులు నలుగురు ఐదుగురే ఉండేవాళ్ళు. ఎక్కువ సంఖ్యలో ఆర్టీసీ కార్మికులు ఉండేవాళ్ళు. మరి వాళ్ళు మేము కలిసి ఈ యొక్క సంఘాన్ని మనం ఇక్కడ స్థాపించాం. ఈ స్థాపించినప్పుడు మొత్తంగా సరే నారాయణ గారు వెనక మాత్రం ఒక 20 మంది ఇది పనిచేస్తాల. మరి ఆర్టీసీ నాయకులైనటువంటి ఎంవిఎస్ నారాయణ గారి ఆధ్వర్యంలో ఆర్టీసీ కార్మికులు ఎక్కువ సంఖ్యలో ఈ సంఘానికి సేవ చేస్తానికి వచ్చేవాళ్ళు. ఆ రకంగా దీన్ని మనం భద్రాచలంలో ఉన్నటువంటి యూటీఎఫ్ కార్యాలయం మీద ఉచితంగా మనకి ఆఫీస్ పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఆ రకంగా మనం యూటీఎఫ్ కార్యాలయంలో మనం సంఘాన్ని స్థాపించుకొని అక్కడ నడపడం మొదలు పెట్టాం. ఆ తర్వాత 2018లో మన సంఖ్య పెరిగింది. మొత్తం 15-20 మంది ఆర్టీసీ వారితో కలుపుకొని 15-20 మంది ఉన్నటువంటి సంఘం ఈనాడు 850 మంది సభ్యులుగా మన సంఘంలో ఉన్నారు. ఈ సంఘంలో మరి పెద్దలు ఇప్పుడే చెప్పారు, మరి మన సిద్ధులు సారు, తర్వాత భిక్షపతి గారు, ఈ కృష్ణ గారు మీ అందరికీ తెలుసు. కృష్ణ గారు రజనీ గారి హస్బెండ్. మరి కృష్ణ గారు ఈ ముగ్గురే యూజీసీ ఉన్నటువంటి పెద్దవారు. మరి వారు కూడా మన సంఘంలో చేరి మన సంఘాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి కార్యక్రమంలో ఆయన వంతు కర్తవ్యాన్ని ఆయన నెరవేరుస్తూ సిద్ధులు గారు మనతో పార్టిసిపేట్ చేస్తారంటే ఆయన మన సభ్యులు. అలాగనే రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంతి ఉద్యోగులు మనకి తక్కువ ఉండేవాళ్ళు. 2018లో మరి వేరొక విశ్రాంత ఉద్యోగుల సంఘంలో ఉన్నటువంటి వారు అత్యధిక సంఖ్యలో దాదాపు 500 మంది సభ్యుల్ని మన సంఘంలోకి బిసిహెచ్ కోటయ్య గారు, వై మంగయ్య గారు, మరి పప్పన సత్యనారాయణ గారు, మరి కేఎస్ఎల్వి ప్రసాద్ గారు, అక్కయ్య గారు, మరి తదితర పెద్దలు ఇంకా చాలా మంది ఉన్నారు. వారందరూ కలిసి మన సంఘంలో చేరటం జరిగింది. అప్పటి నుంచే ఈనాటికి ఇంకా పెరుగుతూనే ఉంది తప్ప మనం తగ్గుముఖం పట్టినటువంటి అవకాశం లేదు. అయితే ఒకటి మాత్రం కొద్దిగా ఇబ్బందికరమైంది ఏంటంటే మహిళల్ని తక్కువగా మనం గ్యాదర్ చేస్తున్నాం. మహిళలు లేరు మన దగ్గర. రేంజరు, సబ్ డిఎఫ్ఓ స్థాయి వాళ్ళు, సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి వాళ్ళు, అలాగే ఆర్టీసీలో పెద్ద హోదాలో ఉండి రిటైర్ అయినటువంటి మిత్రులు, మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అగ్రికల్చర్ వాళ్ళు, మరి కోల్ మైన్స్ వాళ్ళు, ఆర్టీసీ వాళ్ళు, ఐటీసీ వాళ్ళు, అన్ని శాఖల నుంచి, అలాగే టెలికాం నుండి అన్ని శాఖల నుండి మన సంఘంలో కలిసి పనిచేస్తూ ఈనాడు ఒక పెద్ద సంఘంగా భద్రాచలంలో అవతరించింది. మరి దీనికి ఇప్పుడే చెప్పారు మన గురువు మరి సిద్ధులు గారు, చేయగలుగుతా పని అయితే చేయగలుగుతా, అయితే ఏంటంటే మీరందరి సహకారం ఉంటే నేను చేయగలుగుతా. దాన్ని గమనించే మన రాష్ట్ర కమిటీ నన్ను రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా నన్ను తీసుకోవడం జరిగింది. దీన్ని ఒక పత్రిక హెడ్డింగ్ కూడా పెట్టాడు, అరుదైన అవకాశం ఇది, ఏదో ఉట్టి వచ్చింది కాదు, పిలిస్తే వచ్చేది కాదు, ఇది చాలా అరుదైనటువంటి అవకాశం. ఇంతకు ముందు దీనికి ఎంవిఎస్ నారాయణ గారే మరి రాష్ట్రంలో పనిచేశారు. సరే, ఆయన ఈ మధ్య కాలంలో
శుభాకాంక్షలు. అలాగే ఇవాళ ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఇక్కడ తీసుకోవడం జరిగింది.
సౌండ్ రావట్లే.
మన డివిజన్
కూర్చోండి రామ్మోహన్ గారు, మీరు కూర్చోండి సార్.
అధ్యక్షుడు, బంధు అధ్యక్షుడు వెంకటేశ్వరరావు గారు, అలాగనే జిల్లా కోశాధికారి కూడా ఆయనే పనిచేస్తాడు 2 సంవత్సరాల నుంచి.
మీకన్నా
ఆయనకి మొన్న రాష్ట్ర మహాసభల సందర్భంగా మన డివిజన్ తరఫున ఎగ్జిక్యూటివ్ మెంబర్గా తీసుకున్నారు. ఆ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా తీసుకున్నందుకు మనందరం కూడా చేయూతనివ్వాలి కాబట్టి ఇక్కడ ఒక మనం ఆఫీసులో సన్మాన కార్యక్రమాన్ని జరుపుకోవడం నిర్ణయించాం.
సౌండ్ పెట్టేది ఆయనే.
ఇది 10:30 అనుకున్నాం, 11:30 అయిపోయింది. అయినా సరే కార్యక్రమం జయప్రదం చేయాలి కాబట్టి ఈ కార్యక్రమానికి అలాగే జిల్లా గౌరవ అధ్యక్షుడు ఎంఎస్ నారాయణ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఇక్కడ ఆహ్వానించండి. అలాగే గౌరవనీయులు పెద్దలు నిత్యులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ సంవత్సరం నూతనంగా డివిజన్ మన ప్రధాన కార్యదర్శి
దగ్గర
గత 5-6 సంవత్సరాల నుంచి కూడా ఉన్నాం. వారు కూడా.
నమస్తే.